పవిత్రాత్మదేవా, మా మీద వేంచేసి రండి. పవిత్రాత్మదేవా, మీ ఫలములతో మీ వరములతో మమ్ము నింపండి. పవిత్రాత్మ నవదిన ప్రార్థన నాలుగవ రోజు ప్రారంభ ప్రార్థన. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. పవిత్రాత్మదేవా, నీవు దేవుని ఆత్మవు, ప్రేమ ఆత్మవు, సత్య ఆత్మవు. నా హృదయాన్ని నీ వెలుగుతో నింపుము. నా మనస్సును నీ జ్ఞానముతో ప్రకాశింపజేయుము. నా శరీరాన్ని నీ బలముతో బలపరచుము. నా ప్రాణాన్ని నీ సాన్నిధ్యంతో పవిత్రపరచుము. నా జీవితాన్ని నీ చిత్తమునకు అంకితం చేసుకొనుచున్నాను. నన్ను నీవు నడిపించుము, మార్గం నిర్దేశించుము, ఆశీర్వదించుము. ఆమెన్. పాప మన్నింపుకై ప్రార్థిద్దాం. ఓ క్రీస్తు ప్రభువా, మే మేము మీకు విరుద్ధముగా కట్టుకొనిన ప్రతి ఒక్క పాపమునకు మాకు మన్నింపును దయచేయండి ప్రభువా. మీ పరిశుద్ధ రక్తంతో మా పాపములు మా శాపములు తొలగించండి ప్రభువా. మీ పవిత్రాత్మ శక్తితో మమ్మల్ని నింపండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువా, మా మీదకి నీ ఆత్మను పంపుము, భూమిని కొత్తగా అగుగాక. నాలుగవ రోజు పవిత్రాత్మ నవదిన ప్రార్థన. పవిత్రాత్మ ఫలమైన ఓర్పు లేదా సహనం గురించి ధ్యానిద్దాం. యాకోబు రాసిన పత్రిక నాలుగవ ఐదవ అధ్యాయం వచనములు ఏడు ఎనిమిది గమనించినట్లయితే ఇలా చెప్పబడుతుంది. కనుక సోదరులారా, ప్రభువు విచ్చేయునంత వరకు ఓపిక పట్టుడు. పొలమునందలి విలువైన పంట కొరకై రైతు ఎట్లు ఓపిక పట్టునో గమనింపుడు. తొలకరి వర్షము కడపటి వర్షము సమకూరు వరకు రైతు ఓర్పుతో ఉండి విలువైన పంట కొరకు ఎదురు చూచుచున్నాడు కదా. కాబట్టి మీరు కూడా ఓపికతో ఉండవలెను. ప్రభువు విచ్చేయు దినము సమీపించినది కనుక ధైర్యముతో ఉండుడు.
ప్రార్థిద్దాం. పవిత్రాత్మదేవా, నీవు ఓర్పు, క్షమ, ప్రేమ యొక్క ఆత్మవు. నా జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్ట సమయంలోనూ నన్ను ఓర్పుతో నడిపించుము. నేను ఇతరులను తేలికగా విమర్శించకుండా వారిని సహించగలుగుటకు నాకు నీ సహనాన్ని ప్రసాదించుము. ఎంతో మందగతి ఉన్న పరిస్థితులలోనూ శాంతియుతముగా ఉండే సహన బలాన్ని నాకు నాలో నింపుము. నీ చిత్తం నెరవేర్చబడే వరకు ఎదురుచూచే ఓర్పును నాకివ్వుము. పవిత్రాత్మదేవా, నాకు సహనాన్ని నేర్పుము. నీ దయతో నన్ను ఓర్పువంతముగా మార్చుము. ఆమెన్. ముగింపు ప్రార్థన. పవిత్రాత్మదేవా, నీ ఎనలేని అనుగ్రహాలు మరియు దయలకై నీకు కృతజ్ఞతలు. నీవు నాకు నిత్యము తోడుగా నుండుము. నీవు ఇచ్చిన బహుమతులను నా జీవితంలో ఉపయోగించుకునే విధంగా నన్ను మార్చుము. నా జీవితాన్ని నీ మహిమ కోసం అంకితం చేయుచున్నాను. ఆమెన్. దేవా, ఓర్పుతో నింపు మమ్ము, మీ సహనంతో నింపు. దేవా, ఓర్పుతో నింపు మమ్ము, మీ సహనంతో నింపు. ఆమేన్.